జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుమువైనా మెరుపువైనా, దగాపడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, బాధపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా. నీ కడుపు నింపే అన్నమే కానుక, అన్నదాత పొలము నిండా నీట పరవళ్ళేక, గుండెలోన గూడులోన చీకటుండరాదిక, బతుకు నిండా ఉచిత వెలుగులు ఇచ్చుటే వేడుక. మందు మాకు లేక ఎవరు కృంగరాదు ముంగిట, అందరికీ మంచి వైద్యము ఇచ్చుటే ప్రణాళిక. చదువు లేక పిల్లలెవరు బాధ చెందబోరిక, ఉన్నత శిఖరాలకు ఉచిత విద్యలే సూచిక. నిరుద్యోగ నిరాశలో యువత ఉండవద్దిక, ఉద్యోగం జన్మ హక్కు నవభవితకు వేదిక. తెలుగు ఆత్మ గౌరవానికి ఎప్పుడు మచ్చరాదిక, తెలుగు పౌరులాత్మకు విశ్వాసమే నిహారిక. రోజిక ఒక్కసారి మాట ఇస్తే తప్పదు మన నాలుక, అదే ప్రజలకు రాజశేఖరుడిచ్చిన కానుక. మహిళలెప్పుడు కళ్ళ నీళ్లు నింపరామే రాధిక, మనమది రైతు రాజ్య స్థాపనే లక్ష్యం ఇక.
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
జనం కోసం జగన్ ఎత్తిన జనం జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్, మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన విజన్ వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
పీపీపీ విధానాన్ని వెంటనే, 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 పీపీపీ విధానాన్ని వెంటనే. దయచేసి ప్రతి ఒక్కరూ దయచేసి అందరూ ఫ్లెక్సీ వెనక వైపు వెళ్ళండి. దయచేసి ప్లీజ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి, అందరూ ఫ్లెక్సీ వెనక వైపు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ దయచేసి కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి, ఫ్లెక్సీని దాటి ఎవరు ముందుకు రాకండి ప్లీజ్. పీపీపీ విధానాన్ని వెంటనే, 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 పీపీపీ విధానాన్ని వెంటనే.
గడపల్లకొచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, ఊరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా మా గెలుపు కొరకు. ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా సొంతింటి కల.
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కన్నతాడి.
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు. వైసీపీ జెండెత్తి పోదామురా మా గెలుపు కొరకు. ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కల నెరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికి మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వడు పేదోడి ప్రాణం, ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు పథకాన్ని పేదోడు పెద్దాయన తీరుగా. ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, ఊరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
దయచేసి అడ్డం తిరగాలి, అంబులెన్స్ దారి ఇవ్వాలి.
ఏం తక్కువ చేసిండు
దయచేసి కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ చిన్న విజ్ఞప్తి, దయచేసి మన సార్ వెనక వైపు నడవాలి ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, సారు వెనక వైపు నడవాలి. మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి బలం ధైర్యం ఏంటో చూపించాలంటే మనమందరం కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి వెనక వైపు అడుగులు అడుగులు వేస్తూ నడవాలని ప్రతి ఒక్క లీడర్ కి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్క కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాం ప్లీజ్.
సైన్యమై కదలాలిరా. మీ ఎజెండా జనగుండెల గుడి కట్టడమే జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ వెంటనే.
D J Seshu
ఇలా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
తిరుగుతుంది ఫ్యాను, ఇది
D J D J Seshi Seshi
జగనన్న పాలన రావాలి.
ప్లీజ్ దయచేసి
రాయలసీమ ముద్దు గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవన్నా.
దయచేసి ఫ్లెక్సీ వెనుక వైపు ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వెంటనే,
గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు, ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నోరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, ఊరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. చిండు తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా, ఆనందాలతో అమ్మఒడి నింపి తుడిసిండురా గుండె.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ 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 వెంటనే, కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం.